ఈ మూవీ చూడంగా యాక్చువల్గా అందరికీ ఇన్స్పిరేషన్. నేను కూడా ఆర్మీ అవ్వాలని చెప్పేసి ఆల్రెడీ ఎన్సీసీ సి సర్టిఫికేట్ అయిపోయింది నాది. అండ్ సిగ్నేచర్ కోసం వచ్చిన అట్ ఈ మూవీ కూడా చూసి చాలా ఇన్స్పిరేషన్ అయినా నెక్స్ట్ నేను కూడా ఆర్మీ అవ్వాలనుకుంటున్నా. అందరికీ ఇన్స్పిరేషన్ అండ్ మురళీ నాయక్ సార్.
పేరు గోపివర్మ, నేను రాయలసీమ ప్రేమ కథ మూవీ డైరెక్టర్ని. సో దేశం కోసం మనలో ఒకడు మీ మురళీ నాయక్. సో ఇదేంటంటే మురళీ నాయక్ గారి గురించి ఒక బయోపిక్ చేయడం జరిగింది, ఒక డెమో ఫిల్మ్ చేయడం జరిగింది అనమాట. సో మీ అందరికీ తెలిసిన విషయమే, ఆర్మీ సోల్జర్ మురళీ నాయక్ చనిపోయారు కదా, ఆయన గురించి దేశం కోసం మనలో ఒకడు ఒక డెమో ఫిల్మ్ చేయడం జరిగింది. అది వచ్చేసి ఆగస్ట్ పదహైదు రిలీజ్ చేయబోతున్నాము. దాంట్లో భాగంగా ఈరోజు వచ్చేసి మనం ఇక్కడ ప్రీమియర్ షో వేయడం జరిగింది కాలేజీలో. ఎక్కడ నేను ఎక్కడికి వెళ్ళినా కూడా, ఏ కాలేజీలోకి వెళ్ళినా కూడా మంచి స్పందన అయితే రావడం జరిగింది అనమాట. ప్రతి ఒక్కరు తప్పకుండా ఈ సమాజానికి ఉపయోగపడే మెసేజ్ లాంటిది, యువతకి చాలా ఆదర్శంగా తీసుకుంటారు, చాలా మ- చక్కటి సందేశం ఇచ్చారని చెప్పి చాలామంది ప్రముఖులు అవ్వచ్చు, సినీ రంగానికి సంబంధించి అవ్వచ్చు, రాజకీయవేత్తలు అవ్వచ్చు, చాలామంది చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇలాంటి సబ్జెక్టు మీరు ఇంకా మంచిగా తీయాలనుకోవచ్చు చెప్పారన్నమాట. సో నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఉన్న రోజుల్లో ఏంటంటే ప్రతి ఒక్కరు లవ్ గురించి కావచ్చు, క్రైమ్ గురించి కావచ్చు, రకరకాల సబ్జెక్ట్స్ చేస్తారు. కానీ సమాజానికి ఉపయోగపడే సబ్జెక్టులు అనేది చాలా తక్కువ మంది చేస్తారన్నమాట. అలాగే మన దేశం కోసం ప్రాణాలు అర్పించిన వ్యక్తి గురించి చేయడం కూడా నాకు ప్రౌడ్గా ఉంది, ఒక ఇండియన్గా, ఒక భారతీయుడిగా. ఎందుకంటే మనం ఈ దేశంలో పుట్టాం కాబట్టి ఇక్కడ స్వేచ్ఛగా ఉంటున్నామంటే దానికి కారణం అక్కడ సోల్జర్స్గా వాళ్ళు పనిచేయడం వల్ల. సో వాళ్ళు కూడా మనం గుర్తించాలనే ఒక ఉద్దేశంతో ఒక దర్శ దర్శకుడిగా నేను ఒక చిన్న ప్రయత్నం చేయడం జరిగింది. సో ఇది వచ్చేసి ఆగస్ట్ పదహైదు దేశం కోసం మనలో ఒకడు అనే యూట్యూబ్ ఛానల్లోనే రిలీజ్ కాబోతుంది, దేశం కోసం మనలో ఒకడు అనే టైటిల్. సో మీరు తప్పకుండా ప్రతి ఒక్కరు చూసి ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇందులో వచ్చేసి ఇక్కడికి ఆ, వచ్చిన మీడియా సోదరులకి, మీడియా మిత్రులందరికీ మా ప్రత్యేక ధన్యవాదాలు. సో ఇక్కడ వచ్చేసి రెండు విషయాలు మన మురళీధర్ సార్ గారు మాట్లాడతారు, మన డెమో ఫిలిం వచ్చి రెండు విషయాలు మాట్లాడడం కోరుతున్నాను.
నేను principal retired from this college. నాకు ఇన్విటేషన్ ఇచ్చినటువంటి గోపి వర్మ గారు, రషీద్ గారికి ఫస్ట్ let me thank. వాళ్ళు ఒకే మాట అన్నారు, ఈ ఫిలింకు మీరు వస్తే బాగుంటుందని. ఎందుకని అన్నాను అంటే, they told that it is related to మన దేశం యొక్క పేట్రియాటిజం, దేశభక్తికి సంబంధించినటువంటి సినిమా సార్. అండ్ మీరు ఎన్సీసీలో దాదాపు ఇరవై ఏళ్ళ సర్వీస్ చేశారు, ఒక హైయెస్ట్ ర్యాంక్లో రిటైర్ అయ్యారు. యాజ్ ఎ మేజర్గా నన్ను గుర్తిస్తారు. ఇక్కడ ఎన్సీసీలో దాదాపు నేను కూడా చాలామంది విద్యార్థులని తీర్చిదిద్ది వాళ్ళు ఇప్పుడు అనేక రంగాల్లో, ముఖ్యంగా పోలీసు రంగం, యూనిఫామ్ రంగాల్లో వాళ్ళు సెటిల్ అయ్యారు. ఈ కాన్సెప్ట్ నేను ఒక twenty minutes twenty five minutes I was just అలా చూస్తూనే ఉన్నాను. It's really highly inspiring to the youth present. ఇలాంటి మెసేజ్ వెళ్ళడం అంటే ఎలా కాదు, మన ఇండియాలో ఉన్న ప్రతి ఒక్క యువకుడికి, యువతికి ఇది చేరాల్సినటువంటి సందేశము. దీనికి కావలసినటువంటిది ఏదైనా మా సైడ్ నుండి మీకు ఎలాంటి సపోర్ట్ కావాలన్నా కానీ, నేను ఒక రిటైర్డ్ ప్రిన్సిపాల్గా ఈ కాలేజీలో ఈ ఫిలింని ఇక్కడ వేస్తామంటే ప్రిన్సిపాల్ వేణు గారితో మాట్లాడాము. మన పక్కనే మనతో పాటు ఇక్కడ కాబోయే మరొక వ్యక్తి ఉన్నారు, రామాంజనేయులు గారు. ఆయన రేపు పొద్దున ట్రైనింగ్ అయి వచ్చినాక యూనిఫామ్ ఆఫీసర్ అవుతారు.
ఒక ఎన్సీసీ ఆఫీసర్ ఒక్కడు కాదు, వందలు వేలు. నేను ఇచ్చినటువంటి ట్రైనింగ్ వల్ల దాదాపు మురళీ నాయక్ లాంటి వాడు నాకు స్టూడెంట్ కాలేకపోయాడని నేను అప్పుడప్పుడు ఫీల్ అవుతుంటాను. యాక్చువల్గా అతను ఆర్ట్స్ కాలేజీలో చదవలేదు, ఇక్కడే దగ్గర ఉన్నటువంటి వాణి కాలేజీలో ఎన్సీసీ చేశాడట. నేను అప్పటికి రిటైర్ అయిపోయాను. ఎనీహౌ, ఇలాంటి కాన్సెప్ట్, ఇలాంటి మెసేజ్ ఉన్నటువంటి ఫిలిమ్స్ ఇంకా అవకాశం ఉంటే పార్ట్ టూ ఉందంటున్నారు, చేసి ఇలాంటి ఫిలిమ్స్ని ఎన్ని కళాశాలల్లో వీలైతే, ఎన్ని పాఠశాలల్లో వీలైతే పిల్లలకు చూపించడానికి మా వంతు, నాకంటూ నాకు రిటైర్డ్ ప్రిన్సిపాల్గా, ఈ అనంతపురంలో చదువుకున్న ఈ కాలేజ్ స్టూడెంట్గా నా జీవితం అంతా.
స్క్రీన్ చేయడం అనేది నిజంగా మా కాలేజీలో ఉన్న పిల్లలు, ఎన్సీసీ ముఖ్యంగా పర్టికులర్గా ఎన్సీసీలో ఉన్న పిల్లలు అదృష్టంగా భావిస్తున్నాను. నేను ఒక ఎన్సీసీ ఆఫీసర్గా I feel very proud of the movie, short movie made by Varma గారు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, ఈ ఫిలిం రిలీజ్కి మా కళాశాల ఎంచుకున్నందుకు మా కళాశాల తరపు తరపున, మా కాలేజ్ ప్రిన్సిపల్ గారి తరపున, స్టాఫ్ తరపున, విద్యార్థిని విద్యార్థుల తరపున, పర్టికులర్గా ఎన్సీసీ క్యాడెట్స్ తరపున మా కృతజ్ఞతలు ఈ మూవీ టీంకి తెలియజేస్తున్నాము. ఇంకా రెండో మూడవ అంశం ఏమిటంటే, ఈ కళాశాలను వేదికగా ఎంచుకోవడానికి మొదటగా డాక్టర్ లెఫ్టినెంట్ డాక్టర్ మురళీధరరావు గారు, ex principal of the college, మళ్ళీ ఎన్సీసీ ఆఫీసర్ కూడా, ఎక్స్ ఎన్సీసీ ఆఫీసర్ కూడా ఫోన్ చేయడం జరిగింది. రషీద్ సార్, రషీద్ బాషా గారు ద్వారా మీకు టీం వస్తుంది, మాట్లాడతారు, కొంచెం మనకు వేదిక గురించి మరియు పిల్లలని ఆర్గనైజ్ చేయండి, పిల్లల్ని గ్యాదర్ చేయండి అని మాకు వివరించడం జరిగింది, సమాచారం ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఎస్ట నిన్న రషీద్ గారు అండ్ వర్మ గారు నిన్న కాలేజీని విజిట్ చేయడం జరిగింది, ప్రిన్సిపాల్ గారితో మాట్లాడడం జరిగింది. సో ప్రిన్సిపాల్ గారు కూడా పాజిటివ్గా స్పందించి ఆగస్టు ఫిఫ్టీన్త్ ఇండిపెండెన్స్ డే సందర్భంగా కాబట్టి it is also situational, the occasion has come situationally. So ఆ విధంగా ఈ ఫిల్మ్ని ఇక్కడ రిలీజ్ చేయడం అనేది నిజంగా పిల్లల పిల్లలకు చాలా మంచి సదావకాశం కల్పించారని మరొకసారి వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక ముఖ్యంగా సినిమా అంశానికి వస్తే, ఇందులో నటించిన నటీనటులు మరియు వాళ్ళు వాళ్ళు how can say that express చేసిన భావోద్వేగాలు అన్నీ నేచురల్గా ఉన్నాయి. ఈ ప్రాంతానికి చెందిన వ్యక్తి కాబట్టి ఈ ప్రాంతానికి తగ్గట్టుగానే ఆ మాండలిక భాషలోనే నటీనటులు డైలాగ్స్ చెప్పడం కానీ ఇవన్నీ ఒక ఏదైతే ఆ భావం ఉందో ఇతనిలో ఆ ఆలోచన విధానానికి మనస్ఫూర్తిగా ఇంకొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you very much sir. And ఇదే సందర్భంగా మీకు మీరు చేయబోయే అనేక సినిమాల్లో, భవిష్యత్తులో అనేక సినిమాల్లో కూడా మంచి స్పందన రావాలి, మంచి విజయాలు మీకు దక్కాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
భాష, నేను ఫిల్మ్ మేకర్ అండ్ డైరెక్టర్ని, అలాగే అనంతపురం ఫిల్మ్ సొసైటీ ప్రెసిడెంట్. సో గోపి గారు Film director, Rayalaseema Prema Katha film director, ఆ మూవీ చేస్తూనే మురళీ నాయక్ గారు సింధూర్ ఆపరేషన్లో వీరమరణం పొందడం అన్న దాన్ని పాయింట్ని ఇన్స్పైర్గా తీసుకున్నారు. అలాగే నేటి యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెడు అలవాట్లకు, బెట్టింగ్లకు, తర్వాత మద్యానికి, డ్రగ్స్కి అలవాటు, సో జీవితాన్ని కోల్పోతున్నారు అండ్ ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. సో వాళ్లకు ఒక ఇన్స్పైరింగ్గా ఈ మురళీ నాయక్ గారి లైఫ్ జీవితాన్ని చూపించాలనే ఉద్దేశంతో ఈ దేశం కోసం మనలో ఒకడు అన్న ఈ షార్ట్ ఫిల్మ్ అనేది నిర్మించడం జరిగింది. సో ఈ ఫిలిం బ్యాక్గ్రౌండ్లో ఎన్సీసీ క్యాడెట్ల సమక్షంలో ఈ ఫిలిం చేయాలనుకోవడము, తర్వాత arts college principal Padmashri madam గారు మాకు పర్మిషన్ ఇవ్వడము, అండ్ మురళీధర్ సార్ గెస్ట్గా రావడము, అండ్ రామాంజనేయులు సార్ యొక్క సపోర్ట్తో స్టూ స్టూడెంట్స్ అందరికీ వాళ్ళకు ఈ ఫిలిం అనేది చూపించడం జరిగింది. అండ్ గోపిక వర్మ గారు ఇలాంటి షార్ట్ ఫిల్మ్స్ మరిన్ని చేయాలి. సో మరణం అన్నది అందరికీ జరుగుతుంది, సాధారణం అది. కానీ అది దేశం గర్వించదగ్గ స్థాయిలో ఉండాలి అంటే మనం ఎన్నో త్యాగాలు చేయాలి, శ్రమపడాలి, కష్టపడాలి అని తెలియజేస్తూ ఈ సినిమా చేశారు. ఇందులో పార్ట్ టూ కూడా ఉంది. సో ఈ నలుగురు ఎవరైతే ఇన్స్పైరింగ్ చేయడానికి ఉన్నారో, అంటే ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నారో, సో వాళ్ళు తమ జీవితాల్ని ఏ విధంగా సక్సెస్ఫుల్ చేసుకున్నారనేది పార్ట్ టూలో చూడబోతున్నాము. ప్రజెంట్ ఇది యూట్యూబ్ ఛానల్లో రేపు రిలీజ్ అవుతోంది ఆగస్ట్ ఫిఫ్టీన్త్ సందర్భంగా దేశం కోసం మనలో ఒక్కడు అన్నది ఒక యూట్యూబ్ ఛానల్ ద్వారా. సో మీరందరూ ఈ సినిమాని ఖచ్చితంగా చూడండి. ఈ అవకాశం కల్పించిన మీడియా మిత్రులకు అండ్ గోపివర్మ గారికి అందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.